తడమండలం బీజేపీ నూతన కార్యాలయం బీజేపీ మండల అధ్యక్షులు తేజారెడ్డి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా సన్నారెడ్డి దయాకర్రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. తేజారెడ్డి జన్మదినం సందర్భంగా బీజేపీ కార్యాలయం ప్రారంభం చాలా సంతోషంగా ఉందని దయాకర్ రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో దేశం చాలా అభివృద్ధి చెందుతుందని, గత ప్రభుత్వం చేతకానితనం వల్ల పులికాట అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన వంద కోట్లు వెనక్కి వెళ్లిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విజయభాస్కర్ రెడ్డి, రాష్ట్ర మహిళా అధ్యక్షులు విజయమ్మ, సూళ్లూరుపేట నియోజకవర్గం బీజేపీ నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సూళ్లూరుపేట నియోజకవర్గం తడ మండలంలో భారతీయ జనతా పార్టీ యొక్క కార్యాలయాన్ని తడ మండల అధ్యక్షులు తేజారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు పార్టీ కార్యాలయం అంటే ఇటు ప్రజలకి అటు ప్రభుత్వానికి మధ్యలో వారధిగా ప్రజల యొక్క సమస్యలను అటు ప్రభుత్వానికి తెలియజేసే విధంగా, అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా చూడడంలో ఈరోజు పార్టీ యొక్క కార్యాలయం చాలా కీలకంగా పనిచేయబోతోంది. కార్యాలయ కేంద్రంగా భారతీయ జనతా పార్టీ యొక్క కార్యకర్తలు ప్రతినిత్యం ఈ మండలంలో ఉండేటువంటి ప్రజల యొక్క కష్ట సుఖాలను తెలుసుకొని వాటిని తీర్చే విధంగా కూడా ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా ప్రతి మండలంలో కూడా పార్టీ యొక్క కార్యాలయాలు ప్రారంభించుకోవడం జరిగింది. గతంలో పెళ్లకూరు, నాయుడుపేట, ఈరోజు తడా ప్రారంభించుకున్నాం. తొందరలో మిగిలిన మండలాలు కూడా ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఏదైతే ఈ నియోజకవర్గంలో పార్టీ గతం నుంచి దాదాపుగా పార్టీ ప్రారంభించిన నాటి కూడా అనేక సంవత్సరాలుగా చాలా బలంగా ఉండడం, గతంలో పొత్తులో ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో ఒక జడ్పీటీసీ కూడా భారతీయ జనతా పార్టీ గెలుచుకొని ఉంది. రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకి సమాయత్తం అయ్యే విధంగా ఈరోజు పార్టీ యొక్క శ్రేణులంతా కూడా మేము ఇక్కడ ఆ విధంగా కృషి చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలని, అభివృద్ధి కార్యక్రమాలని నిరంతరం ప్రజలకు తెలియజేస్తూ స్థానిక సంస్థల్లో కూడా బల బలపడే విధంగా కూడా చూస్తాను. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో పులికాట్ ముఖద్వారానికి పూడికతీతకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపుగా వంద చిల్లర కోట్ల రూపాయలు శాంక్షన్ అయినప్పటికీ గత ప్రభుత్వం యొక్క చేతగానితనం వల్ల, వాళ్ళ యొక్క నిర్వాహకం వల్ల అవి మళ్ళీ వెనక్కిపోయినటువంటి పరిస్థితి. తిరిగి వాటిని తీసుకొచ్చి పులికాట్ యొక్క ముఖద్వారాలు తెరిపించి ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి మత్స్యకారులందరికీ కూడా ఉపాధి కల్పించే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తామని కూడా తెలియజేసుకుంటాము.